ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు వీరాంజనేయ అనే ఆయన్ని ఎవరు ఇంతవరకు వాళ్ళ భాగం కూడా చూడలే. నీ దగ్గర పనిచేసేవాడు సాంబశివారెడ్డి. వీరాంజ అయితే నా మాట వింటాడు, నేను చేసినట్లు కబ్జాలు చేసుకోవచ్చు, నేను చేసినట్లు కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఈరోజు వీరాంజనేయుని నిలబెడతావు. అంటే అన్నీ నువ్వు చెప్పినట్లే జరగాల? మీ పార్టీలో ఎవరు పని చేయలేదా? పార్టీ నిర్ణయం తీసుకోరా? అంటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు అవసరం లేదా? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరి ఓట్లు వద్దా? మీ బంధువులువే వేస్తారా? ఓట్లు అయితే గెలుస్తారా? అనేక సీనియర్ నాయకులు పార్టీ పుట్టినాలంటే కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు రోడ్లు. ఈ రోజు నార్పల మండలంలో సత్యనారాయణ ఉన్నాడు. సత్యనారాయణ అంటే ఈ మండలంలోనే ఓ నాయకుడు, పార్టీ పుట్టిన వంటి పనిచేసినాడు. అంటే ఆయన నిర్ణయం కూడా తీసుకోరా? సాంబశివరెడ్డి ఒకటి చెప్తున్నాం, ఎవరు నిర్ణయం తీసుకోకపోతే నువ్వు కూడా ఉండాల్సిన అవసరం లేదు. పార్టీ పుట్టినటువంటి సీనియర్ నాయకులు ఉంటారు ఈడ మండలంలో, నియోజకవర్గంలో, వాళ్ళు తీసుకుంటారు. నువ్వు కబ్జా చేసుకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ అట్లా వాళ్ళే నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యేకి నిలబెట్టాలని చూస్తారా? ఏమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కన్ను మూసుకున్నారా? జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్తున్నాం, అందరి నిర్ణయాలు తీసుకొని నీ పార్టీలో పనిచేసే నాయకులు, సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళ నిర్ణయాలు తీసుకోండి. దొంగలు కబ్జాలు చేసుకునే నిర్ణయాలు తీసుకోవకండి, మీరు దెబ్బతింటారు. ఆయన సొంత నిర్ణయం తీసుకుంటున్నాడు. ఈరోజు సీనియర్ నాయకులు ఉండారు, రొడ్లు ఉండారు, ఎస్సీలు ఉండారు, బీసీలు ఉండారు. ఎవరైతే పార్టీలో పనిచేస్తున్నారో వాళ్ళందరి నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయాలు తీసుకొని ముందుకు రండి. మీరు కూడా అంతో ఇంతో మా ఇంట్లో వాళ్ళని కూడా తీసుకున్నా అంతో ఇంతో ఓట్లు వేసి గెలిపిస్తాం. సొంత నిర్ణయం తీసుకుంటే మాత్రం గెలిపించము. గడప గడపకు mrps వెళ్తుంది. ఈరోజు 80,000 చిల్లర ఓట్లు మాదిగలు ఉన్నాయి. మా మాదిగల భూములే కబ్జాలు చేసినారు.
గడప గడప పోయి మనం అన్యాయమైనాము, మన భూములన్నీ కబ్జాలు చేసుకుంటున్నారు, మన ఆడబిడ్డ జొన్నలగడ్డ పద్మావతిని అడ్డపెట్టుకొని ఈరోజు ఓట్లు వేస్తే మాత్రము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ కూడా మనం ఇబ్బంది పడతాము. అందరి నిర్ణయం తీసుకొని ఈరోజు మితికులాయపు ఉన్నాడు, కొరపట్టు స్కాటిమై ఉన్నాడు, రాజగోపాల్ ఉన్నాడు, వాళ్ళకి ఎవరికొరికి ఇవ్వండి, మేము కూడా ఓట్లు వేస్తాము, మేము కూడా ఎస్సీ మాదిగలకి అందరికీ చెప్తాము ఓట్లు వేయటం మన మాదిగోళ్ళని. మీ సొంత నిర్ణయం తీసుకుంటే మాత్రము నువ్వు ప్రచారం తిరగలేవు, మేము ఏడైనా అడ్డుకుంటాము, మేము చేసిన మా బాధలు, మాకు అన్యాయం జరిగినటివి, మాకు అన్యాయం జరుగుతుంటే మా భూముల్లోటివి రోడ్లను తోలకొచ్చి ఆ పేపర్ తీసుకొని మా ఎదురుకట్లే ఆర్టీఓకు ఇస్తారు మీరు. అంటే నాయనపల్లి కాడ కబ్జా చేసినారు మీ రోడ్లు, వాళ్ళ భూములకు సపోర్ట్ చేస్తేవి. తుంపిరి కాడ చేస్తే తుంపిరి కాడ వాళ్ళ భూములకు సపోర్ట్ చేస్తున్నావు. ఇంటి పట్టాలు చూస్తే ఇంటి పట్టాలు లేకోకుండా ఎస్సీలకు లేకోకుండా వంకలేకేస్తేవి మున్నగడ కింద, అవి ఎత్తిపాయా. ఇప్పుడు 11 సర్వే నంబరు మాడీలు కట్టిస్తున్నారు, అమ్ముకున్నారు మొత్తం అన్ని. 20 బోర్లు వేసి పిల్లర్లు వేసి మాడీలు కట్టించే వాళ్ళకు ఎట్టి సర్పాల కింద నిధులు వస్తే కొనిస్తే ఎస్సీలకు అనే వాళ్ళకు భూములే లేవు. గోడ ఉయ్యాలకుంట్లో నీళ్లు పడి మునిగిపోయి ఎస్సీ అమ్మాయి చనిపోతే ఆ భూమి సప్లాని కింద కొనడం జరిగింది. ఇప్పుడు మాదిగోళ్ళకే పట్టా, ఇంటి పట్టాలు లేవు. ఇది ఎక్కడ న్యాయమయ్యా సాంబశివారెడ్డి? ఎన్ని కబ్జాలు చేసేదేనా? అంటే mrps మేము కూడా లేమా? మేము ఓట్లేదా మీకు? మిమ్మల్ని గెలిపించలేదా? ఈరోజు సొంత నిర్ణయం తీసుకుంటే మాత్రము ఇదే చెప్తున్నాం సాంబశివారెడ్డికి, గడప గడపకు ఎక్కడ పోయినా కూడా మేము అడ్డుకుంటాం.